పవిత్ర రంజాన్ మాసంలో రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ సహకారంతో మంగళగిరి నియోజకవర్గంలోని అన్ని మసీదుల్లో ఉన్న ఇమాం, మౌజం, హఫీసులకు రంజాన్ తోఫాను టీడీపీ నాయకులు పంపిణీ చేస్తున్నారు. శుక్రవారం పట్టణంలోని జామియా మసీద్ వద్ద ప్రారంభ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య అతిథిగా హాజరై రంజాన్ తోఫాను మైనార్టీ నాయకులతో కలిసి అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ board director Sheikh Akram, TDP minority cell నియోజకవర్గ అధ్యక్షుడు ఎండి ఇబ్రహీం, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, జనసేన నాయకులు Sheikh Subani, TDP minority cell Guntur parliament కార్యదర్శి షేక్ ఖాదర్వలి ఫిరోజ్, మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షుడు షేక్ సుబానీ, నాయకులు షేక్ సమీరా, పఠాన్ అబ్దుల్లా ఖాన్, షేక్ సుబానీ గల్ఫ్, షేక్ బాషా, మహమ్మద్ ఆరిఫ్, షేక్ అమీర్, షేక్ జిలానీ, షేక్ హనన్, షేక్ బాజీ, షేక్ నజీర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడారు.
రంజాన్ మాసం ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే రంజాన్ మాసంలో మరి ముస్లిం సోదరులందరూ కూడా నిష్ఠతో మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి చేసుకునే పండగ రంజాన్ పండగ. మరి ఈ రంజాన్ పండగ పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండా లేకపోయినా కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి మౌజములకి, ఇమాములకి బట్టలు పంపిణీ చేయటం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. మరి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా ప్రియతమ యువ నాయకులు, IT విద్యాశాఖ మాత్యులు, గౌరవనీయులు మరి స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారు సొంత ఖర్చులతో మరి ఇమాములకి, మౌజములకి దాదాపు ప్రతి వారికి కూడా బట్టలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇమాము మౌజములు కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వారికి వేతనాలు కూడా పంపిణీ చేసి వారి యొక్క జీవన ప్రమాణాలు పెంపొందించేదానికి మరి ఎక్కువ జీతాలు కూడా పెంచడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మైనార్టీ నాయకులకి మరి ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.
అందరికీ నమస్కారం.
రంజాన్ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి మరియు మినిస్టర్ గారైనటువంటి నారా లోకేష్ గారు ప్రత్యేకంగా మంగళగిరిలో ఉన్నటువంటి అన్ని మసీదులు, మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మసీదులు పేష్మాములు మౌజన్లకు మరియు హాఫీజ్ ఖురాన్ పఠనం చేసే వాళ్ళ హాఫీజ్ గారులకి అందరికీ ఈరోజు రంజాన్ తోఫాగా అందరికీ బట్టల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో ఆగిన మౌజన్ పేష్మాముల జీతాలు ఒకేసారి రంజాన్ సందర్భంగా 6 నెలల జీతాలు ఒకేసారి వేసి అందరికీ రంజాన్ పండుగ ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడానికి కృషి చేసిన చంద్రబాబు నాయుడు గారికి, మా సీఎం గారికి మరియు లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నందమబద్దయ్య గారికి మరియు పెద్దలు ఇబ్రాహీం భాయ్ గారికి, అలాగే మైనార్టీ సెల్ అధ్యక్షులు, కార్యదర్శులు మరియు అందరికీ, మళ్ళీ అలాగే జనసేన పార్టీ తరపు నుంచి వచ్చిన సుబాని గారికి మరియు పార్టీ సెక్రటరీ కార్యదర్శి అయిన టీడీపీ పార్టీ రియాజ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పండుగ సందర్భంగా గత ప్రభుత్వం తెలుగుదేశం వచ్చిన తర్వాత పేష్వాములకి, మౌజన్లకి రంజాన్ తోఫాతో పాటు అనేక కార్యక్రమాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీదే. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు కూడా ఈ నియోజకవర్గంలో మసీద్ పేష్వాములకు 10,000, మౌజన్లకు 5,000, మొత్తం 15,000 ఇచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా తూచా తప్పకుండా రంజాన్కి, పేష్వాములకి, మౌజన్లకి, హాఫిజే ఖురాన్లకి బట్టలు ఇవ్వడం ఆనవాయితీగా కార్యక్రమం ఉంది. కాబట్టి దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని మసీదులతో పాటు పేష్వాములు, మౌజన్లకు గౌరవంగా మరి ఆఫీసే యూపీ ఖురాన్ పఠనం చేసిన దానికి వారికి కూడా నూతన వస్తువులు సమర్పించడం ఆనవాయితీగా నారా లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చేసినటువంటి ముఖ్య నాయకులైనటువంటి మంగళగిరి పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్ష కార్యదర్శులకి, పట్టణ కార్యదర్శి గారికి, మరి ఈ కార్యక్రమం ముఖ్య అతిథి వచ్చేసిన అందం ఉపాధ్యాయ గారికి, స్టేట్ డైరెక్టర్ అయినటువంటి అక్రమ్ గారికి, మరి ఈ కార్యక్రమం వచ్చేసిన ముస్లింలు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మంగళగిరి నియోజకవర్గంలోని అన్ని మసీదులకు కూడా మరి మన యువనేత, మన నియోజకవర్గం ఎమ్మెల్యే, మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి అధికారం ఉన్నా లేకపోయినా మరి గతంలో కూడా ఇమాం మౌజన్లకి గుర్తించి మరి వస్త్రాలు ఇవ్వటం జరిగింది. మరి నారా లోకేష్ గారు మంగళగిరి పట్టణ ముస్లిం సోదరుల కోసం మరి ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి ఇమాం మౌజన్లకు, మరి మసీద్ మరమ్మతులకు అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఇబ్రహీం గారికి, నన్ను అబద్దయ్య గారికి, మరి నియోజకవర్గం అధ్యక్షులు ఇబ్రహీం గారికి, పట్టణ కార్యదర్శి రియాజ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ నారా లోకేష్ గారు ఈరోజు మంగళగిరి పట్టణంలోని జామియా మసీద్ దగ్గర ఇమాములు మౌజన్లకు ఆఫీస్ ఖురాన్లకి వాళ్ళ బట్టలు పంపిణీ చేయడం ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో ఇమాం మౌజన్లకి బట్టలు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. ఇది 4వ సంవత్సరం. అధికారం లేనప్పుడు కూడా అందరికీ బట్టలు ఇచ్చి, అదేవిధంగా రంజాన్ రోజు ఈద్గా దగ్గర వాటర్ బాటిల్స్ పెట్టడం అన్ని ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈ సంవత్సరం ఖబరస్థాన్లో ఉన్న మొత్తం చెట్లను తీసి నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ఎంటీఎంసీ కమిషనర్ గారికి మాట్లాడి ఖబరస్థాన్లో ఉన్న చెట్టు పిచ్చి మొక్కలు మొత్తం తీసి శుభ్రం చేయించారు. అలాగే ప్రతి సంవత్సరం మున్సిపాలిటీ నుంచి టెంట్లు వేస్తారు. నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఈసారి పెండాస్ వేస్తున్నారు. ముస్లిం మైనార్టీస్కి రంజాన్ నెలలో ఏమున్నా కానీ ఎమ్మటే పరిష్కరించాలని మసీదుల దగ్గర నీట్గా ఉంచి ఈ కార్యక్రమాలు చేసి ఎన్నో చేస్తున్నారు నారా లోకేష్ ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
పవిత్ర మాసం రంజాన్ నెల కార్యక్రమంగా ప్రతి సంవత్సరము వారి సొంత నిధులతో మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి నారా లోకేష్ గారు, మన మంత్రివర్యులు, ఆనవాయితీగా ముస్లిం సోదరులకి ఇమాం మౌజన్లకి బట్టలు పంచటం ప్రతి సంవత్సరం కార్యక్రమంగా పెట్టుకున్నారు. వారికి ముస్లిం సోదరుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఇటువంటి కార్యక్రమాలతో ముస్లింలకి అండగా దండగా నారా లోకేష్ గారు ఉంటారని, మంగళగిరి నియోజకవర్గంలో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తన సొంత సోదరులాగా చూసుకుంటున్నారు. ఇదే భావనతో జీవితాంతం ముస్లిం సోదరుల్ని తన సొంత తమ్ముళ్ళలాగా అన్నలాగా చూసుకుంటారని నారా లోకేష్ గారు భావిస్తూ.